Welcome to BRSNEWS. వర్షానికి కొట్టుకుపోయిన బ్రిడ్జ్, నిలిచిపోయిన రాకపోకలు. తుగ్గలి మండల పరిధిలోని గిరిగేట్ల గ్రామ సమీపంలో అమీనాబాద్ గ్రామానికి పోయే రహదారికి ఉండే బ్రిడ్జ్ వర్షానికి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. భారీగా వర్షం పడడంతో తుగ్గలి, ఎద్దులదొడ్డి గ్రామాల నుంచి భారీ వంక రావడంతో గిరిగేట్ల సమీపంలో ఉండే బ్రిడ్జ్ వర్షానికి కొట్టుకుపోవడం జరిగింది. దీంతో పగిడిరాయి, చెన్నంపల్లి, కొత్తూరు, కడమకుంట్ల, అమీనాబాద్ గ్రామాలకి రాకపోకలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రి వేళలో బ్రిడ్జ్ కొట్టుకుపోవడంతో మరింత ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. అలాగే ఆ గ్రామాలకు వెళ్లే ప్రయాణికులు దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరంలో జొన్నగిరి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఎద్దులదొడ్డి గ్రామాల నుంచి వెళ్లాల్సి ఉంది. ఈ విషయంపై ఆర్అండ్బి అధికారులు స్పందించి యుద్ధ ప్రాతిపాదిక పైన బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.